యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు. పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో యూదయ ప్రాంతం నుంచి కొంతమంది సహోదరులు అంత్యోకాకి వస్తా వచ్చారు. యెరూషలేం దగ్గర నుంచి ఎక్కడికి బయటికి వెళ్ళినా కానీ యూదులు వాళ్ళని దక్షిణ దిక్కుకు వెళ్తున్నారు, లేకపోతే కిందకి దిగుతున్నారు అన్నట్టే రాస్తారు. ఎందుకంటే ఆ యెరూషలేం అంటే అతి పరిశుద్ధమైన స్థలము అని చూసేవాళ్ళు. అక్కడి నుంచి దిగితే వాళ్ళు దక్షిణానికి కిందకి వచ్చినట్టే చూస్తున్నారు. అంతేకాకుండా యెరూషలేం అనేది కొండ మీద ఉంటుంది కాబట్టి ఏ దిక్కులో వెళ్ళినా యూదులు కిందకి వెళ్తున్నట్టే వాళ్ళు గమనించేవాళ్ళు. కనుక ఇక్కడ ఆ పదజాలను ఉపయోగిస్తూ వచ్చారు, యూదయ నుంచి అంత్యోకకి దిగి వచ్చారు అనే పదాన్ని. మెట్టుకి ఇలా దిగి వచ్చిన వీరు అక్కడ ఉంటున్న సంఘంలో చాలా కలవరాన్ని పుట్టిస్తా వచ్చారు. ఎందుకంటే ఆ మీరు సున్నతి పొందకుండా, మోషే ధర్మశాస్త్రము చొప్పున సున్నతి పొందకుండా మీరు రక్షించబడలేరు అని చెబుతా వచ్చారు. ఇది ఆ చాలా ప్రశ్నగా మారిపోతా వచ్చింది. పౌలు బర్నబాలు వాళ్ళతో తీవ్రంగా వాదిస్తా వచ్చారు. భయంకరమైన వాదన జరుగుతూ వచ్చింది. ఎప్పుడైతే వాదన జరుగుతూ వచ్చిందో ఈ వాదనకి ఏ తాత్పర్యానికి రాలేక, లేక అధికారపూర్వకమైన తాత్పర్యం కా కావడానికి అక్కడ ఉంటున్న సంఘంలో ఉంటున్న వారు ఆ పౌలు బర్నబా వారితో కొంతమంది సహోదరులను పంపించి యెరూషలేంలో ఉంటున్న పెద్దలు, యెరూషలేంలో ఉంటున్న అపోస్తుల్ని కలవడానికి పంపిస్తా వచ్చారు. మెటికి వీళ్ళు ప్రయాణం చేసి ఎప్పుడైతే దూ దీర్ఘ ప్ర ప్రయాణం చేసి ఫొనీషియా, సమరయ ప్రాంతాల గుండా వెళ్తూ ఉంటున్నారో, పౌలు బర్నబాల జీవితంలో వారు వారు చేసిన ఆ మొదటి యాత్రలో దేవుడు ఎట్టి గొప్ప కార్యాలు చేశాడో అవి ఒక్కొక్కటి వివరించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ప్రభు ప్రజలు బలపరచబడతా వచ్చారు, బహు సంతోషంతో నింపబడతా వచ్చారు. మెటికి నాలుగో వచనంలో వాళ్ళు యెరూషలేం చేరుకుంటా వచ్చినప్పుడు యెరూషలేంలో ఉంటున్న సంఘము వారిని స్వీకరిస్తా వచ్చారు. వాళ్ళని రిసీవ్ చేశారంటే, వాళ్ళని స్వీకరించారంటే అంత్యోకలో సంఘాన్ని, అంత్యోకలో సంఘం వీళ్ళని పంపించిందని ఈ రెండు విషయాల్ని వాళ్ళు స్వీకరించారు. అన్యుల మధ్యలో సంఘం, ఆ సంఘం యొక్క అధికారాన్ని కూడా వీళ్ళు స్వీకరించినట్టు మనం చూడొచ్చు. ఇలా వీళ్ళందరూ చేరి వచ్చిన తర్వాత ఆ నాలుగో వచనంలో అక్కడ దేవుడు వారి ద్వారా చేసినవన్నీ, దేవుడు వారితో చేసినవన్నీ, వారి కొరకు చేసినవన్నీ వాళ్ళు వివరిస్తూ వచ్చారు. ఇది కేంద్రం, ఇది కేంద్రం, దేవుడు వారి కొరకు చేసినవి. కనుక సంఘం యొక్క కేంద్రం ఏనాటికైనా దేవుడే. ఆ ఎప్పుడైతే సంఘం యొక్క కేంద్రం సంఘమే అయిపోతుందో, సంస్థ యొక్క కేంద్రం సంస్థే అయిపోతుందో, సేవ యొక్క కేంద్రం సేవే అయిపోతుందో, అవి ఏవి పనిచేయవు. చివరి దినానికి అవి దేవుడు పరీక్షకి నిలబడవు. కనుక ఏ దానికైనా, ఏ క్రైస్తవ పనికి, పరిచర్యకి, సేవకి వెనక చరిత్ర ఖచ్చితంగా దేవుడే, దేవుడే ప్రతిదానికి కారణం అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే ఈ మాటలు చెబుతా వచ్చారో ఐదో వచనంలో అక్కడ కొంతమంది ఫరిసేయులు ఇలా చెబుతా వచ్చారు అని రాస్తా ఉంటున్నారు. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి, సున్నతి పొందాలి, అప్పుడే అన్యులు సంఘంలోనికి చేర్చబడతారు లేక రక్షించబడతారు. ఇక్కడ ఈ యూదులు అన్యులు క్రైస్తవులు కాలేరు అని ఎక్కడ చెప్పట్లేదు, కానీ కావాలంటే వాళ్ళు ఖచ్చితంగా సున్నతి పొందాలి అని చెబుతున్నారు. సున్నతి పొందడం అనేది ఒక చివరి మెట్టు. ఒక అన్యుడు యూదుడు అవ్వడానికి ఆయన ఆచార పద్ధతులు, ధర్మశాస్త్రం నేర్చుకుంటూ చివరి మెట్టు సున్నతి పొందడం. కనుక వాళ్ళు అంటున్నారు సున్నతి పొందకుండా ఇది ఎట్లా సాధ్యం, వాళ్ళు ఖచ్చితంగా సున్నతి పొందాల్సిందే. ఈ మాట చెబుతా ఉంటున్న వీళ్ళు వీళ్ళేమి క్రైస్తవేతరులేమి కాదు, వీళ్ళేమి దేవుని విరోధులేమి కాదు. కానీ వీళ్ళు చిన్న గుంపైన చాలా ప్రఖ్యాతి కాంచిన, చాలా నిష్ఠగా బైబిల్ని, పాత నిబంధనని పాటించే గుంపు. కనుక వీరు ఎక్కడైనా వీళ్ళు పాత నిబంధనని పాటించకుండా చేర్చబడితే దేవుని నామానికి అవమానం వస్తుందేమో అనే భయముతో వీళ్ళు ఈ ప్రస్తావన తీసుకొని వస్తా వచ్చారు. కనుక అక్కడ ఉంటున్న అపోస్తులు, సంఘము పెద్దలు వీళ్ళందరూ చేరి వచ్చారు ఆరో వచనంలో ఈ ఈ విషయం చర్చించడానికి. ఇది ఫస్ట్ కౌన్సిల్, సంఘం చర్చించడానికి ఆ ఉంటున్న ఆ పరిస్థితులని పరిష్కరించడానికి వాళ్ళు చేరడం ఇది మొదటి సందర్భం లేఖనాల్లో మనం చూడొచ్చు. దీని తర్వాత ఆ ఎన్నోసార్లు సంఘము ఆ కౌన్సిల్స్గా చేరి వస్తా వచ్చారు. నైసిన్ అని అంటారు, ఆరెంజ్ అంటారు, ఆ తర్వాత డైట్ ఆఫ్ వార్మ్స్ అంటారు. ఇలా చేరి వచ్చారు. ఇలా చేరడంలోనే సంఘం ఎన్నో తీర్మానాలు తీసుకుంటా వచ్చారు. అంటే రక్షణ అంటే ఏంటి, రక్షించబడాలంటే ఏం చేయాలి, ఆ తర్వాత బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఎందుకు ఉండాలి, ఎందుకంటే క్యాథలిక్ పుస్తకంలో కొన్ని పుస్తకాలు ఎక్కువ ఉంటే గనక ఏవి నిజమైన దేవుని వాక్యము అని డిస్కస్ చేయడానికి ఈ కౌన్సిల్స్గా చేరి వచ్చేవాళ్ళు. ఈరోజు మనం చూస్తున్న క్రైస్తవత్వం అంతా చర్చ్ ఫాదర్స్, ఆ మొదటి ఆరంభ క్రైస్తవులు వాళ్ళు కౌన్సిల్స్గా చేరి వచ్చి ఎన్నో దినాలు ప్రార్థనాపూర్వకంగా ఉపవాసాలుండి చర్చించి చాలా తీక్షణంగా ఆలోచించి తీసుకున్న తీర్మానాలు ఎక్కువగా మనము చూడొచ్చు. కనుక ఆ కౌన్సిల్స్ గురించి మనం తెలుసుకోవడము చాలా ప్రాముఖ్యం. ఇక్కడ మొదటి కౌన్సిల్ జరుగుతూ వచ్చింది. ఈ కౌన్సిల్లో వాళ్ళు చాలా దినాలు మాట్లాడుకున్న తర్వాత ఏడవ వచనంలో వాళ్ళు బహుదినములు చర్చించిన తర్వాత పేతురు లేచి కొన్ని కొన్ని దినాల క్రితము దేవుడు నన్ను కొర్నేలి దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. కొన్ని దినాలు అని అంటే అప్పటికే కనీసం పది సంవత్సరాలు దాటేస్తా వచ్చాయి. కనుక ఆ అప్పటి నుంచి ఆ ఈయన మొదలుపెట్టి చెప్తా ఉంటున్నాడు. ఆ దినాన్న ఆ ప్రభువు మమ్మల్ని కొర్నేలి ఇంటికి తీసుకొని పోయినప్పుడు, మేము సువార్త ప్రకటించినప్పుడు కొర్నేలి ఇంటి వారు వాళ్ళు సువార్తని వింటా ఉంటుండగా పరిశుద్ధాత్మ దేవుడు మనపై ఎలాగైతే దిగొచ్చారో, పరిశుద్ధాత్మ దేవుడే ఆమోద ముద్ర కదా, దేవుడు ఒకరిని ఆ క్షమించాడు, ఒకరిని స్వీకరించాడు అనడానికి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆ వారిపై ఎలా దిగి వచ్చారో మనపై కూడా అలానే దిగొచ్చారు. మనం మన మీద పెంతెకోస్తు దినాన్న సున్నతి చేయబడిన మన మీద, మోషే ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్న మన మీద పరిశుద్ధాత్మ దేవుడు ఎలా దిగి వచ్చారో అచ్చంగా అలానే పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినాల్లో ఆ కొర్నేలి ఇంటి వారి మీద కూడా దిగి వస్తా వచ్చారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు దిగడానికి కొర్నేలి ఇంటి వాళ్ళు ఏమి సున్నతి చేయించుకోలేదు, మోషే ధర్మశాస్త్రాన్ని ఏం పాటించలేదు, వాళ్ళు కేవలము సువార్తని స్వీకరించారు అంతే. వాళ్ళు సువార్తను వింటుండగా ప్రభు వారిని స్వీకరిస్తా వచ్చాడు అని చెప్పి ఆయన ఎనిమిదవ వచనంలో అంటున్నాడు. దేవునికి హృదయాలు తెలుసు కాబట్టి ఆయనే ఏ వ్యత్యాసం లేకుండా వారిని శుద్ధి చేసి ఆ విశ్వాసమును బట్టి వారిని శుద్ధి చేయగలిగితే మనం ఎవరము అని చెప్తే ఇక్కడ రక్షణకి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎనిమిదవ వచనం చివరి భాగంలో అంటున్నాడు, వారి హృదయంలో విశ్వాసమును బట్టి శుద్ధి చేయబడ్డాయి. ఆ తర్వాత పదకొండవ వచనంలో అంటున్నాడు, వాళ్ళు కృప ద్వారా రక్షించబడ్డారు, ఆ తర్వాత యేసు ద్వారా రక్షించబడ్డారు. కనుక సంఘం ఆ దినాల్లో చాలా కీలకమైన పునాదిని అపోస్తలుడైన పేతురు వేస్తా వచ్చాడు. విశ్వాసం బట్టి రక్షించబడ్డారు, ఆ ఆ తర్వాత కృప ద్వారా రక్షించబడ్డారు, యేసు ద్వారా రక్షించబడ్డారు. కనుక ఎప్పుడైతే వాళ్ళు ఇలా రక్షించబడ్డప్పుడు దేవుడే రక్షించబడ్డారు అని ముద్రేసేసేటప్పుడు కాదనడానికి మనం ఎవరు అనే విషయాన్ని ప్రస్తావిస్తా ఉంటున్నాడు. చెబుతూ ఆయన అంటున్న మాట పదో వచనంలో, ఈ దేవుడే వాళ్ళని స్వీకరిస్తే మనమెవరము ఊరికే వాళ్ళ మెడల మీద ఆ మనము కాడి పెట్టడానికి, దేవుడు చెప్పంది మనం బరువుగా వాళ్ళ మీద పెట్టడం ఎందుకు అని చెప్తూ ఇక్కడ అంటున్నాడు, మనకి మన ఆ పితరులు మోయలేని భయంకరమైన భారం ఎందుకు వారి మీద పెట్టాలి అని ఆ ప్రశ్నిస్తా ఉంటున్నాడు. కనుక ఒకడు రక్షించబడ్డాడా లేదా అనే నిర్ధారణ దేవుడు మాత్రమే ఇస్తాడు, దేవుడు మాత్రమే ఇవ్వగలడు, దేవుడు మాత్రమే ఇవ్వాలి. వెంటనే ఆ పన్నెండవ వచనంలో ఆ పెద్ద గుంపు వాళ్ళందరూ మౌనంగా ఆ అయిపోయినప్పుడు పౌలు బర్నబాలు కూడా లేచి ఆ దేవుడు చేసిన సూచక్రియలు, దేవుడు చేసిన గొప్ప కార్యాలు, దేవుడు వారి ద్వారా చేసిన కార్యాలని వివరిస్తూ ఉంటున్నారు. ఇక్కడ పేతురు మాట్లాడుతున్న వర్తమానం యొక్క కేంద్రం కూడా దేవుడు చేసిన కార్యమే. పౌలు బర్నబాలు మాట్లాడుతున్న వర్తమానం యొక్క కేంద్రం కూడా దేవుడు చేసిన కార్యాలు. ఇలా దేవుడు చేశాడు అనే విషయాన్ని పౌలు బర్నబాలు కూడా ప్రకటిస్తూ ఉంటున్నారు. ఎవరైతే ఈ యొక్క ఆ ప్రస్తావన లేపుతా వచ్చారో వాళ్ళేమి క్రైస్తవ వ్యతిరేకులు ఏం కాదు, కానీ వాళ్ళు ఆ ధర్మశాస్త్రమును పాటిస్తే దేవునికి ఘనత వస్తుంది అనే అభిప్రాయంతో ఈ మాట చెబుతా వచ్చారు. అయితే పౌలు బర్నబాలు అన్యుల మధ్యలో చేసిన కార్యాలన్నింటినీ వివరిస్తూ వచ్చాడు. ఇది దేవుడు చేసిన కార్యాలు అని చెబుతా ఉంటున్నారు. మెట్టికి ఆ దేవుడు అన్యుల మధ్యలో ఈ నియమాలు పాటించకుండానే వా ఆయన పనిచేస్తూ ఉంటున్నాడు, మనమెవరం మోపడానికి. ఈ దినాల్లో ఈ విషయము సంఘాలుగా మనం కూడా చాలా ప్రాముఖ్యంగా గ్రహించాలి. ఒక కొత్త వ్యక్తి యేసు ప్రభుని విశ్వసిస్తున్నప్పుడు మనం బరువులు పెట్టడానికి వీల్లేదు. బైబిల్ చెప్తుంది, విశ్వాసం బట్టి, ఆ తర్వాత కృపని బట్టి, ఆ తర్వాత యేసుని బట్టి ఒకడు రక్షించబడతాడు గనక దాన్ని దాటి మనం పెద్ద బరువులు పెట్టే హక్కు మనకి లేదు. ఆనాటి యూదులకే లేకపోతే, అపోస్తులకే లేకపోతే మనకి ఆ హక్కు లేదు కనుక కొత్తగా రక్షించబడే వాడి మీద మనం ఆ హక్కు పెట్టడానికి వీల్లేదు. లేక నూతనంగా ఆరంభించబడుతున్న సంఘం మీద కూడా ఈ బరువులు పెట్టడానికి వీల్లేదు. రక్షణకి ఈ బరువుల అవసరం లేదు అని బైబిల్లో ఆ రోజు వాళ్ళు కౌన్సిల్గా కూడి వచ్చి వాళ్ళు చర్చిస్తూ వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఎంత అద్భుతంగా ఉచితంగా కృపని బట్టి మమ్మల్ని రక్షిస్తా వచ్చావు. దేవా, ఈ రక్షణని మేము చాలా జాగ్రత్తగా భయంతో వణుకుతో కొనసాగించడానికి కృపను అనుగ్రహించి నడిపిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.